యూట్యూబ్ చూస్తున్న ప్రజలకి నా ధన్యవాదములు. నేను చూపించే ఈ ఆకు మరియు 3 చెట్ల వేర్లు, 4 చెట్ల ఆకులతో మరుగుమందు అనేది 100% తయారు చేయటం జరుగుతుంది. ఈ మరుగుమందు ఎవరికి పెడతామంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ప్రేమికుల మధ్య గొడవలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే ఈ మరుగుమందు పెట్టిన గంట నుండి 3 రోజుల్లో 100% రిజల్ట్ అయితే ఇవ్వటం జరుగుతుంది నాన్న. లేదా మీరు ఎవరినైనా వశం చేసుకోవాలనే ఆలోచన ఉంటే ఈ మరుగుమందు పెట్టిన 3 రోజుల్లో 100% రిజల్ట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. లేదా గురువుగారు మాకు మరుగుమందు వద్దండి అనుకుంటే వశీకరణ పూజ ద్వారా, అంటే మీ పేర్లు కానీ మీ ఫోటోలు కానీ మాకు పంపినట్లయితే వశీకరణ పూజ అనేది చేసి 3 రోజుల నుండి వారం రోజుల లోపల మీరు కోరుకున్న వ్యక్తిని మీ వశం చేయటం 100% గ్యారంటీ ఇవ్వటం అయితే జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ స్క్రీన్ మీద ఉన్న గురుగారి యొక్క ఆచూకీ తెలుసుకొని ఈ మరుగుమందు ఎలా పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అనేది తెలుసుకోండి నాన్న. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ధన్యవాదములు.